Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job machine learning engineer. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుంచే మషీన్ లెర్నింగ్ మోడల్స్ డెవలప్ చేసి ఇంప్లిమెంట్ చేయడం ద్వారా బిజినెసెస్కి ఇంటెలిజెంట్ సొల్యూషన్స్ ప్రొవైడ్ చేస్తారు. మషీన్ లెర్నింగ్ ఇంజనీర్గా మీరు డేటాసెట్స్ కలెక్ట్ చేసి, క్లీన్ చేసి, డేటా ప్రీప్రొసెసింగ్ చేస్తారు. పైథాన్, టెన్సర్ఫ్లో, PyTorch లాంటి టూల్స్ ఉపయోగించి predictive models, recommendation systems, classification మరియు రిగ్రెషన్ అల్గోరిథమ్స్ డెవలప్ చేస్తారు. మోడల్ పర్ఫార్మెన్స్ ఎవాల్యుయేట్ చేసి, ట్యూనింగ్ మరియు ఆప్టిమైజేషన్ చేసి రిజల్ట్స్ ఇంప్రూవ్ చేయాలి. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేయవచ్చు. రోజుకు సుమారు మూడు ఆరు గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్ వైజ్ లేదా మంత్లీ స్ట్రక్చర్లో కంపిటిటివ్ పే అందిస్తుంది. ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇందులో ఎంఎల్ కన్సెప్ట్స్, ప్రోగ్రామింగ్, లైబ్రరీస్ మరియు ఫ్రేమ్వర్క్స్ కవర్ అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.